గోకుతాను ఇప్పుడు గోకాలంతా.
Hello hi friends, welcome to my channel. This is local boy mani vlogs. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే తీస్తున్నాను అనమాట.
హలో,
ఈ వీడియో ఏంటంటే మన ఆటో చాలా రోజులు అయితే అసలు కడగనే కడగలేదు.
అంతా గలీజ్ గలీజ్ చెనక్కాయ ఏంటంటే అన్ని తీసి
రోజు ఇంటి దగ్గర ఖాళీగానే ఉన్నాను ఖాళీగానే ఉన్నా అని చెప్పేసి మన ఆటోని అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను.
ఇది షోరూమ్ అండి, చూసినారా? ఇది షోరూమ్ అండి. ఎంత గలీజ్గా ఉందో చూసినారా? ఇదంతా పాన్ పరాక్. పాన్ పరాక్ కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందా పాన్ పరాక? బాగా నేను కూడా చూపిస్తా టైర్ కింద ఎలా ఉందో కనిపిస్తుందా? చూడండి ఎంత గలీజ్గా ఉన్నాయో. ఇది ఇప్పుడు లెఫ్ట్ రైట్ సైడ్ టైర్, ఇది ఇది లెఫ్ట్ సైడ్, ఇది ఫ్రంట్. మీకు ఫస్ట్ ముందు ముందు టైర్ కింద అంతా ఇంత ఇంత మట్టి మట్టి చూపించినాం కదా, దాన్ని అసలు ఎలా రిమూవ్ చేయాలి? నేనే బండి కడుక్కుంటున్నా, దానికి ఒక ఐడియా కనిపెట్టిన. మనకు జాకీకి కడ్డీ ఇస్తారు చూసినారా? మీకు ఐడియా ఉందా కడ్డీ? ఆ కడ్డీతో గోకుతాను ఇప్పుడు, గోకాలంతా చాలా పని ఉంది ఇప్పుడు దండిగా. చూడండి ఎంత ఉందో, ఇంకా దండిగా ఉంది, ఇంకా గోకాల గోకుతానా. ఎడ తగిలిచిన నాకే తెలియదు, ఆటోకి పైన తగిలిచిన. ఎందుకంటే ఇది చూసినారా, బండి కొనుక్కునేప్పటి నుంచి బండి తెచ్చినప్పటి నుంచి అసలు ఇదైతే ఓపెన్ చేయలేదు. ఎంత జాకీకి జస్ట్ వాళ్ళేది స్టెప్ని, నీళ్లు కొట్టలేదు. అసలు ఎంత దుమ్ము దుమ్ముగా ఉందంటే అంత దుమ్ము దుమ్ముగా అయిపోయింది. చూసినారా మన ఆటో పరిస్థితి అయితే ఇలా ఉంది ప్రజెంట్. వెనకాల వాటర్ అయితే పడుతుంది.
నా బండిని క్లీన్ చేసుకుంటుంటే ఎంత హాయిగా ఉందో.
మొత్తానికైతే ఆటో క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఆటో క్లీన్ చేస్తుంటే ఓ దరిద్రుడు మా ఫ్రెండ్ ఫోన్ చేసి బాగా క్లీన్ చేసుకుంటా అంటే ఆటో వాళ్ళ లవర్తో వీడియో కాల్ చేసి సూర్రా కుళ్ళుకోరా అంటాడు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.